IFTU Suryapet జిల్లా మహాసభలు శుక్రవారం రెండవ రోజు జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ విగ్రహం భవనంలో జిల్లా అధ్యక్షుడు వేర్పుల లక్ష్మయ్య అధ్యక్షతన ప్రతినిధుల సభ జరిగింది. ఈ సభలో పాత కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని 9 సభ్యులతో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎల్ పద్మ ప్రతిపాదన చేయగా సభ్యులు ఆమోదం తెలిపి ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యం, రాష్ట్ర ఉపాధ్యక్షులు పద్మలు మాట్లాడారు.
IFTU Suryapet జిల్లా మహాసభలు శుక్రవారం రెండవ రోజు జిల్లా కేంద్రంలోని కామ్రేడ్ విక్రమ్ భవన్లో జిల్లా అధ్యక్షులు వేర్పుల లక్ష్మయ్య అధ్యక్షతన ప్రతినిధుల సభ జరిగింది. ఈ సభలో పాత కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని 9 మంది సభ్యులతో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎల్ పద్మ ప్రతిపాదన చేయగా సభ్యులు ఆమోదం తెలిపి ఎన్నుకోవడం జరిగింది. కొత్త కమిటీ అధ్యక్షులుగా ఎస్కే సయ్యద్ హుసేన్, ఉపాధ్యక్షులుగా కాసర్ల దుర్గయ్య, ప్రధాన కార్యదర్శిగా వీరబోయిన రమేష్, సహాయ కార్యదర్శి గోగుల వీరబాబు, కోశాధికారి వాజిద్, సభ్యులు చిత్తులూరి లింగయ్య, కరుణాకర్, సయ్యద్ మంగమ్మతో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్య ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం జరిగిన సభలో IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సూర్యం, రాష్ట్ర ఉపాధ్యక్షులు పద్మ మాట్లాడుతూ రాష్ట్రంలో, దేశంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటాలు చేయాలన్నారు. కేంద్రంలో మోడీ అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఎదుర్కోవడం కోసం కార్మికులందరినీ ఐక్యం చేయాల్సిన అవసరం ఉందన్నారు. అదేవిధంగా అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం సంక్షేమం బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్, న్యాయవాది లింగంపల్లి భద్రయ్య, జిల్లా నాయకులు కారింగుల వెంకన్న, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్, పార్టీ జిల్లా నాయకులు పేర్ల నాగయ్య, కందుకూరు కొండయ్య తదితరులు పాల్గొన్నారు.